పోనీ ఇంకో మాట చెప్పుంటారా నిజంగా చెప్తున్నాను ఒకవేళ నేను మాట్లాడుతున్న మాటలు ఏ మాట అయినా గానీ మీ హృదయాన్ని అంటే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు ఇంకా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ మాటలు మీ హృదయాన్ని తాకేటట్టుగా చేస్తున్నాడు ఎందుకు తాకేటట్టుగా చేస్తున్నాడు అని అంటే మీ హృదయం మారాలని మీ మనసు మారాలని అంతే అంటే ఏ మాట ఎప్పుడు ఎవరికి తాకుతుందో మీరు వెంటనే అలర్ట్ అయిపోవాలి ఈ మాట నాకు తాకింది అని అంటే దేవుడు నన్ను ప్రేమించి నన్ను హెచ్చరించాడు ప్రేమించి గద్దించాడు తండ్రి ప్రేమించే కుమారుణ్ణి బైబిల్లో ఉంది గద్దిస్తాడు శిక్షిస్తాడు తండ్రి తన ఎవరినైతే ప్రేమిస్తాడో వారినే గద్దిస్తాడు పరలోకపు తండ్రి నిన్నంటే చాలా ఇష్టం నువ్వంటే నిన్ను బాగా ప్రేమిస్తున్నాడు ఆయన ఆయన ప్రేమిస్తున్నాడు కనుక మరి ఆయన వచ్చి మైకి తీసుకొని చెప్పాడు కదా ఇక్కడ మరి తండ్రి ఎలా గద్దిస్తాను నిన్ను సేవకుల ద్వారా వాక్యం ద్వారానే కదా గద్దిస్తాడు అంటే ఏ నేనే కదా ఏ దైవ ఏ సేవకుడైనా కానీ ఎదుటి నిలబడి మైక్ ముందు నిలబడి మాట్లాడుతున్నాడంటే ఆ మాట ఏదో ఒక మాట మీ హృదయాన్ని ఎక్కడో ఒక దగ్గర అంటే మీరు వెంట నట్టవలసింది ఏంటంటే పరబలోకపు తండ్రి ఎక్కడున్నాడు ఆయన నేనెక్కడున్నాను నా గురించి ఆలోచించి నాలోని లోపాలు నాలో ఉన్న తప్పులను ఆయన దిద్దుటానికి సరిచేయటానికి ఇతని ద్వారా నన్ను గద్దించాడు అని అంటే నువ్వు రుణపడవలసింది సేవకుడికి కాదు ఎవరికి దేవుడికి